చెర్లగుడిపాడు వేముల రామారావు గారు బహుకరిస్తున్నారు. నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని వారి ఇరువురిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గోపి.
నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి చల్వాది శ్రీనివాసరావు గారు, పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎవరు ఇయ్యరు.
ఇయ్యా ఇది కొల్లిపర అప్పుడే చూస్తున్నారా? కాడి కట్టేశారు.
ఆడు కడతారు కట్టగా చూస్తే పోతుంది.
అట్లాగే ఓకే ఓకే అట్లాగే.
లోపల
ఇంకా ఇంకో జత కానీ భోజనానికి వెళ్దాం. ఐదు జతల తర్వాత భోజనం చేద్దాం. ఆరో జత చెప్తాను, పది నిమిషాలు ఆగండి.
నాలుగేనా?
ఏ ఆరో జత మీ షర్టుగా ఏ ఊరిది మీ షర్ట్?
కేసాన్పల్లి రాలేదా?
ఆరో జత రాలేదట, ఆలోచించి ఒకసారి. ఏ ఇప్పుడు ఆ అబ్బాయి అంటే నాకు రాలేదట. ఒకసారి అడుగు, లేదనడు. ఎద్దు అయితే ఏదో ఒకటి మెత్తబడ్డదని వాళ్ళ నాన్న ఏదో వద్దంటే వెనక్కి పోయాట, రాలేదట ఆరో జత. ఆరో కాడు లేదట వాళ్ళంటే మన ఆరో కాడు ముగ్గురు కాదు.
హలో, పోయినవా?
పెద్దలు
దబ్బని తీసుకో, టోకెన్లు తీసుకో. రామకృష్ణ వచ్చిందాక తీసుకో. నిన్న కూర్చున్నట్లే రామకృష్ణ అని ఆయన వస్తాడు. నీకెన్ని? నీకు రెండా?
నాలుగు నాలుగు
నాలుగు ఎందుకో రోజు
ఏడు రాత్రి నిన్నాడిచ్చి నిన్న రెండు ఇస్తే వెనక్కి ఇచ్చిన నాకు ఒక
మీ మీకు వచ్చినాయి కాయా? పెరుగన్నం తింటారా మీరు?
పెరగను.
ఆరో జత ఆగినాయటగా అంటారు. ఆరో జత ఆగినాయట.
హలో హలో, తీసుకోండి రా. రామకృష్ణ వచ్చిందా? రామకృష్ణ వచ్చినాకరా
హలో.
మరి టోకెన్లు తీసుకోవాలిగా.
ఎవరు?
నవలూరు పుల్లయ్య గారిని, అక్కేశ్వరరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సీనన్నతో ఈ పందెంలో వీళ్ళు చెప్పాలంట. నువ్వే సీనానికే ఫోన్ చేయరాదా? మళ్ళీ ఇంకేం ఇంకా ఉన్నాయి. వాళ్ళు చెప్తే తీస్తాలే. ఏమి టోకన్లా? ఏం టోకన్లా? ఫోన్
అన్నా పోయినవా? వచ్చింది నువ్వు.
బాబాయ్
ఏ సీను? హలో, ఎన్ని?
పంపించిన.
ఏంద్రా ఆడ లేకుండా ఏడుంది?
బిఎల్కే బుల్స్ రాలేదండి. సంజు గారు, ఆర్కే సిద్ధు రెడ్డి గారు, ఆర్కే బుల్స్ లేవండి ఈరోజు ఆరు పొలాల్లో.
పుల్లయ్య గారిని సత్కరించవలసిందిగా కమిటీ సభ్యులను ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బుల్స్ లేవండి ఈరోజు ఆరు పొలాల్లో.
అక్కేశ్వరరావు గారిని పుల్లయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కూర్చోడు.
ఆడొస్తాడు. నువ్వు కూర్చో కూర్చో, వెనక్కేసుకో, ఇంకొద్దిగా వెనక్కేసుకో.
ఎక్కుతాడు.
ఆడు కూర్చోపో స్టేజ్ మీద,
ఎందుకు నేను ఉండాలి, నాకు పని ఉంది కదా.
ఆయన కూర్చుంటాడేమంట.
పళ్ళు చూడద్దు, ఎందుకంటే మన కష్టం ఉంటుంది.
వాళ్ళు చూడాలా? అది కుర్చీ ఆరు నుంచి తెచ్చుకొచ్చాను వాళ్ళ దగ్గర. నా
సినిమా లేదు.
కుర్చీలు లేవా?
రా పద, అటు రా, నేను బయటకు వస్తాను రా, బయటకు వస్తున్నా.
తమ్ముడు ఇటు వచ్చినప్పుడు ఇటు వెనక్కిరా తమ్ముడు.
ఇడు
ఓ తమ్ముడు,
పడేలే.
తమ్ముడు, ఓ తమ్ముడు, ఓ తమ్ముడు, ఇతను వచ్చినప్పుడు ఇటు జరుగు.
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్న ఇందర్ సీనారెడ్డి, సమరసింహారెడ్డి. కర్ణాకొలను ఒక్క చేతితో రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేణుక ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత రెడీగా ఉండాలి.
ఏం లేవు లేదు
G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది బాగుదే.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కేఎల్ రమేష్ హాయ్ మామ. ఆర్కే బుల్స్ లేవు ఈరోజు ఆరపల్లల్లో.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎంఆర్ బుల్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా కూర్చో, ఆడిపోలే అంతే.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు నాలుగు పళ్ళ విభాగమునకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. G M R bulls గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కన్నులు లేదా? అదే ఫస్ట్లోనే మెత్త అయిపోయింది.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి జస్వంత్ సింహ గారు, కొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బాణం వెంకటేశ్వర్లు గారు కమ్మట్లపాలెం వారి జత రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
GMR BULLS గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎన్ని జాబ్స్ పైకి సార్
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనస రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వచ్చి చూస్తారా సక్సెస్.
GMR BULLS గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమా గారు
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నువ్వు రెండాళ్ళు నాసిన కాడ కూర్చున్నా. ఏందమ్మా కలిసేది రాత్రి నడిచేదమ్మా నోటు రాపించాలి కల్లా నీ మడ్డ
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది. G M R Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడు నిమిషములో ఉన్నది. G M R Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములో ఉన్నది.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇది నాలుగోది.
G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు ముప్పై సెకండ్లు ఉన్నది. బాబా నువ్వు ఆగాలి, చెన్నా కొలుపుతున్నట్టు వెళ్ళొద్దు. పద్నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని
కమిటీ వాళ్ళు తప్ప లోపల ఎవరు ఉండదు.
సమయము పూర్తయినది.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల రెండు అంగుళములు. మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారు, జేవీ గారికి స్వాగతం, సుస్వాగతం.